హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఆధార్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ప్రభుత్వం అదిరిపోయేటటువంటి రెండు శుభవార్తలు విడుదల చేశారు. సో ఆధార్ కార్డు కలిగి ఉన్న వారికి ప్రభుత్వం ఎలాంటి శుభవార్తలు విడుదల చేశారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఆధార్ కార్డుకి సంబంధించి నోటిఫికేషన్ కూడా వచ్చింది. ఒకసారి చూసుకుంటే ఫ్రీ ఆధార్ అప్డేట్ గడువు పొడిగింపు, ఆధార్ వివరాలను ఉచితంగా అప్డేట్ చేసుకునే గడువును కేంద్ర ప్రభుత్వం మరోసారి పొడిగించింది. డిసెంబర్ 14తో ముగిసిన ఈ డెడ్ లైన్ను 2025 జూన్ 14వ తేదీ వరకు పొడిగించిందండి. అలాగే పౌరులు ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి తమ యొక్క సమాచారాన్ని ఆధార్ కార్డులో అప్డేట్ చేస్తూ ఉండాలి. ఏజు, అలాగే అడ్రస్సు, డేట్ ఆఫ్ బర్త్ ఏమైనా మిస్టేక్స్ ఉంటే మీరు ఫ్రీగా అప్డేట్ చేసుకోవచ్చు. సో మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆధార్ కార్డు కలిగి ఉండి 10 సంవత్సరాలు ఇప్పటి వరకు అప్డేట్ చేసుకోలేదో తప్పనిసరిగా మీ ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోవాలి. సో అప్డేటు ఉచితంగా ఆన్లైన్లో చేసుకోవచ్చు, అంటే మీ మొబైల్లో మై ఆధార్ పోర్టల్లో చేసుకోవచ్చు. సో ఈ గడువు అంటే జూన్ 14వ తేదీలోగా మీ యొక్క ఆధార్ కార్డుని అప్డేట్ చేసుకోవాలి. సో ఆధార్ కార్డులో మీ పేరు కానీ, మీ అడ్రస్ కానీ, మీ జెండర్ కానీ, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కానీ ఏమైనా సరే మిస్టేక్స్ ఉంటే కనుక మీరు ఉచితంగా మార్చుకోవచ్చు. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.